ఇలాగ చెప్పుకుంటూ పోతూ ఉంటే అద్భుతంగా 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 ఉంటుంది. అటువంటి మూర్తిని మనం తప్పకుండా దర్శించాలి, పౌర్ణమి నాడు అర్చన చేసుకోవాలి. మహత్తరమైన క్షేత్రాలు, ఇటువంటి క్షేత్రాలు భారతదేశంలో ఎక్కడో ఒక దగ్గర ఉంటే ఉంటాయి. అంటే క్షేత్ర క్షేత్రజ్ఞ వారిని ఆ దివ్యమంగళ స్వరూపంగా నిలబడినటువంటి సహస్ర మేరువుల్ని అర్చన చేసుకుని తరించాలి. ఎక్కడెక్కడో ఉండేటువంటి సాధకులందరూ కూడా వచ్చి చేసుకుంటున్నారు. మనం చుట్టుపక్కల ఉండే సాధన చేసుకున్న వాళ్ళని మాత్రం నెలకు ఒక్కసారి మాత్రమే వస్తున్నాం. అది కూడా పదిన్నర పదకొండు గంటలకి శ్రీచక్రార్చన అయిపోయి వస్తున్నాం. ఇంకా దౌర్భాగ్యమూలవాతులా జగత్వాంజలి ప్రభ, అలాంటి వాళ్ళు మంత్రం తీసుకున్నా వృధా, మంత్ర సాధన చేసినా వృధా, వాళ్ళు కేవలం గొప్పకే బతుకుతూ ఉంటారు. అటువంటి సాధన మనం చెయ్యొద్దు. మిమ్మల్ని ఎవరిని విమర్శించట్లేదు, ఆవిడ చెప్పిన మాట నేను చెబుతున్నా. ఉదయాన్నే విచ్చేసి నెలకు ఒకసారి పొద్దున్నే కూర్చో, ఇంట్లో పనులు బోర్డు ఉంటాయి, ఎక్కడికో ప్రయాణం, అదే పెళ్లి పిలిచారనుకోండి వెళ్ళడం మానేస్తున్నారా, సినిమా టికెట్ తీస్తే సినిమాకి వెళ్ళడం మానేస్తున్నామా, అంతేగాని పదిన్నర పదకొండు గంటలకు వస్తే శ్రీచక్రార్చన అయిపోతుంది. ఏదో తీర్థం తీసుకుంటాం, అమ్మ దగ్గర పూజ చేస్తాం, పర్వాలేదు, బాంధవ్యం అన్ని నిలబెట్టుకోండి. కానీ ఒకటే చెప్తున్నాను, కర్మ సాక్షి అనేటువంటి మనకుంది, మనస్సాక్షి అనేటువంటి ఉంది. ఇది తెలుసుకుని మనం సాధన చేస్తే మనం పది మందికి రక్షించేటువంటి స్థితికి వెళ్తాం. మనకు మనకు ఎలాగా మన వాటా మనకి ఇచ్చేస్తుంది. మన వాటాలో మరి కొంచెం వెయ్యమ్మా, పది మంది మా ఇంటి పక్కన చుట్టుపక్కల ఉన్నారు, అందరికీ కొంచెం కొంచెం ఇస్తానే అని చెప్పుకోవచ్చు. అదే నా దగ్గరకు వస్తుంది, ఎందుకు అసలు ఇవ్వగలిగితే నేను ఇంతమందికి ఇవ్వాలి కాబట్టి. అంచేత సాంద్రకరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద, అటువంటి మంగళప్రదమైనటువంటి చైతన్యమూర్తిని మనం చేసి ఆ పూజ చేసి తరింపజేయమని చెప్పి ప్రార్థించి తప్పకుండా సుఖశాంతులతో హాయిగా ఉండేటువంటి ప్రయత్నమే శ్రీ విద్యా రహస్యం. అటువంటి శ్రీ విద్యా రహస్యంలో కోటి కోట్ల శక్తులన్నీ కూడా మనం ఉండేటువంటి ప్రాంతంలో ఒక చెట్టే ఒక పది మంది నివాసం ఇస్తుంది. ఆ చెట్టును నాటేటువంటి జగన్మాత ప్రపంచానికే నీడనిస్తుంది. అటువంటి ప్రపంచానికి నీడనిచ్చే ఈ జగన్మాతని, ప్రపంచంలో అద్భుతమైన నీడనిచ్చే ఆ పరమేశ్వరుని తప్పకుండా తరింపజేయమని చెప్పి ప్రాధేయపడుతూ ప్రతినిత్యం కూడా స్వామికి అభిషేకం, అమ్మకి పూజ చేసి ఆనందంగా ఉండి మంత్రానుష్ఠానం చేసి లోక శ్రేయస్సు గురించి మనం ఎందుకు బతుకుతున్నామో తెలుసుకుని శ్రేయస్సుగానే బతికి అందరి శ్రేయస్సుని కోరుకుని పది మందికి కావాల్సిన సంపదని ఏ విధంగా తీసుకొచ్చి ఇస్తామో ఆ విధంగా తీసుకొచ్చి ప్రపంచాన్ని పంచాలి. అప్పుడు అందరూ ఒకేలాగా భావంతో కనిపిస్తారు. అప్పుడు ఆవిడ రోజు ఒకలాగే కనిపిస్తుంది, లేకపోతే నిమిషాలకు చేంజ్ అయిపోతూ ఉంటుంది. అంచేత మనందరం కూడా చేంజ్కు వెళ్ళకుండా మనలో చేంజ్ తేవాలి. అదే శ్రీ విద్యా రహస్యంలో అద్భుతమైనటువంటి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్దాం. సర్వం శ్రీ పరదేవతార్పణము.